అందరికీ నమస్కారము. చక్కటి జీవితం గడపాలి, స్పెషల్లీ ఆఫ్టర్ మ్యారేజ్ అంటే కనుక ఒక 5 ప్రిన్సిపల్స్ చెప్తాను. ఈ 5 ప్రిన్సిపల్స్ ఫాలో అయితే కనుక చక్కగా జీవితం గడుస్తుంది. ఫాలో అవుతారా? డౌట్ఫుల్లే నాకు. మీరు ఫాలో అవుతా అంటే నేను చెప్తాను నేను, లేకపోతే లేదు. ఏంటి సంగతి, ఫాలో అవుతారా? Yes, promise. సరే, మీరందరు నమ్ముతారో నమ్మరో, marriages are made in heaven అంటారు. మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే నమ్ముతాను. ఎందుకంటే సపోజ్ మీ మ్యారేజ్కి అనుకోండి, ఎంతోమంది అమ్మాయిలు ఎంతోమంది అబ్బాయిలు చూసుంటారు. వీళ్ళని వెతికి వాళ్ళని వెతికి అట్ లాస్ట్ ఒక్కరితో మీ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయి వాళ్ళతో మ్యారేజ్ అవుతుంది. అంటే ఏంటి? It's a gift from God. దేవుడు మీకు ఇచ్చిన వరము ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ. వీళ్ళతో ఎట్లా ఉండాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లోనే అమ్మ నాన్న మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి పుట్టిన పిల్లలు ఒక నలుగురు పిల్లలు ఉన్నారనుకో, నలుగురు పిల్లల మైండ్ సెట్ వేరేగా ఉంటుంది. మన ఈవెన్ ట్విన్స్ తీసుకోండి, ట్విన్స్ ఒకటేసారి పుట్టారు కదా, వాళ్ళ మైండ్ సెట్ కూడా వేరేగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కానీ అబ్బాయి మైండ్ సెట్ డెఫినెట్లీ చాలా తేడా ఉంటుంది. తేడా in the sense mind set, your mind set and their mind set is different. 5,000 ఒకలాగా లేవు కదా, అట్లనే మైండ్ సెట్ వేరే ఉంటుంది. ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి, హ్యాండిల్ చేసుకోవాలి, చేంజ్ చేసుకోవాలి, మోల్డ్ చేసుకోవాలి. అండ్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ వాళ్ళతోటే ఆధారపడి ఉంది. Your life is tied with their life. మీ లైఫే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా వాళ్ళతోటే ఆధారపడి ఉంది. ఏ చిన్న తేడా వచ్చినా మీ ఫ్యామిలీ ట్రబుల్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ ట్రబుల్ అవుతుంది, మీరు అమ్మాయి ట్రబుల్ అవుతారు, లేదా మీరు అబ్బాయి ట్రబుల్ అవుతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ వాళ్ళతోనే ఆధారపడింది. అలాంటప్పుడు ఏం చేయాలంటే కనుక ముఖ్యంగా ఒక్క 5 ప్రిన్సిపల్స్ చెప్తాను, ఇవి ఫాలో అవ్వండి సరిపోతుంది. బై the way, మీ అందరికీ తెలుసు, నా పేరు doctor Devika Bhatnagar, soft skills trainer and motivational speaker. ఈ 5 ప్రిన్సిపల్స్కి వెళ్ళే ముందు ఒక చిన్న మాట చెప్తాను. ఇదైతే ఒక గోల్డెన్ రూల్ అనుకోండి. ఎప్పుడైనా మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు అంటే కనుక there is no replace. మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయలేము. ఇది బాగాలేదు, ప్రోడక్ట్ బాగాలేదు, షాప్లో వాపస్ ఇచ్చేసి మళ్ళీ ఇంకోటి కొనుక్కుంటా, లేదా రిపేర్కి ఇస్తా, ఇదంతా కుదరదు. పర్మనెంట్, మీ లైఫ్ పార్ట్నర్ పర్మనెంట్. ఎట్లా హ్యాండిల్ చేయాలంటే, you just imagine they are your best friend, చాలా బెస్ట్ థిక్ ఫ్రెండ్ అనుకుని లైఫ్ని స్టార్ట్ చేయండి, అప్పుడు చక్కగా ఉంటుంది. అండ్ ఇంకోటి, ఈగో, పొగరు, డామినేషన్, సుపీరియర్ కాంప్లెక్స్, ఈ పదాలకి స్థానం ఇవ్వద్దు. మీ లైఫ్ పార్ట్నర్ మీకోసం అన్నీ వదులుకొని వచ్చిన అమ్మాయి. అండ్ మీరు ఒకవేళ అమ్మాయి అయితే కనుక మీ లైఫ్ అతనితోనే సాగబోతుంది.
వాళ్ళు మీకు ప్రాణ స్నేహితుల్లాగా చాలా చక్కగా చూసుకుంటూ, మీకు ఏమి ఇష్టమో, మీకు ఏం అవసరమో అవన్నీ చక్కగా చెప్తూ చక్కగా జీవితాన్ని గడపాలి. సో కాబట్టి they are your best friend అట్లా అనుకుని మీరు లైఫ్ని స్టార్ట్ చేయాలి. సరే, ఈ 5 ప్రిన్సిపల్స్కి వెళ్ళిపోతాం. ఈ 5 ప్రిన్సిపల్స్ నా యొక్క 30 సంవత్సరాల అనుభవ సారాంశంగా చెప్తున్నాను. నేను 1994 డిసెంబర్లో మ్యారేజ్ అయింది. మా వారు ఢిల్లీ నుంచి వచ్చారు ఉద్యోగ నిమిత్తం. ఇంకా నేను ఇక్కడ ఫ్యామిలీలో పుట్టిన అమ్మాయిని, హైదరాబాదే. ఢిల్లీ హైదరాబాద్. నాకు హిందీ కూడా అంతగా వచ్చేది కాదు. ఇద్దరం చక్కగా కలిసిలేమా? అందుకనే అంటాను, డజంట్ మ్యాటర్ మీరు ఏ కాస్ట్, ఏ భాష, ఏ రిలీజియన్, ఇంకా గొప్పవాళ్ళ బీదవాళ్ళ ఇవేమీ పనికిరావు. అండర్స్టాండింగ్ ఎట్లా ఉంది, ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ ఎలా ఉంది, ఎలా మలచుకుంటున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, ఇవి ఇంపార్టెంట్. దీని ద్వారానే మన లైఫ్ చక్కగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక్క 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏంటంటే చాలామంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, నాకు ఈ అబ్బాయి వద్దు, నాకు ఈ అమ్మాయి వద్దు. ఇది ఏంటి తమాషాగా ఉందా? It's not so joke. So మీరు హ్యాండిల్ చేసుకోవాలి, ఎలాంటి వాళ్ళైనా మీరు హ్యాండిల్ చేసుకుని లైఫ్ని చక్కగా సరిదిద్దుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. ఇక మరీ 100కు ఒకటో రెండో కేసులు వదిలేసి మిగిలిన 98-99% మన చేతుల్లోనే ఉంది. సరే, ఈ 5 ప్రిన్సిపల్స్ నా జీవిత సారాంశమే చెప్తున్నాను మీకు. ఎక్కడి నుంచే పుస్తకాలు చదివి చెప్పట్లేదు. మీరు పాటిస్తే బాగుంటుంది. లేదా మీకు ఇంకేమైనా తెలిస్తే అది కూడా కింద కామెంట్ బాక్స్లో రాయొచ్చు. First principle, express your feelings. మనం చాలామంది లోపల పెట్టేసుకుంటాం, చెప్పము. ఎక్స్ప్రెస్ ప్రాపర్లీ, గుడ్ కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. మీ యొక్క మనసులోని భావాల్ని ఇలా ఉంటే బాగుంటుంది, నేను ఇలా ఉన్నాను, నేను అందుకని ఇలా అన్నాను, నేను ఇలా చేశాను, మీరేమన్నా ఫీల్ అయ్యారా, మీకు ఇష్టం వచ్చినట్టు నడుచుకున్నా, అట్లా మంచిగా ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. మన మాట తీరును బట్టి అవతల వాళ్ళు మనల్ని ప్రేమించడమో ద్వేషించడమో చేస్తారు, తెలుసా మీకు ఇది? సో కాబట్టి ఏ మాట అయినా చెప్పే విధంగా మెయిన్గా టోన్, వాయిస్ టోన్ ఎట్లా ఉంది దాన్ని బట్టి అవతల వాళ్ళు మనకి రియాక్ట్ అవుతారు. సో కాబట్టి గుడ్ కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి దీంట్లోనే భాగంగా లిస్నింగ్, వినడం. వినండి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎంపథెటికల్గా వినండి, మంచిగా ఫీల్ అయ్యి వినండి. అట్లా అవునా, ఆయన ప్లేస్లో ఆమె ప్లేస్లో ఉండి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు చెప్పేది వినడం బాగా ఇంపార్టెంట్. విని తర్వాత స్థిమితంగా ఆలోచించడము, ఇది ఆమె చేసింది కరెక్టేనా, ఆయన చేసింది కరెక్టేనా, ఓకే సరే నువ్వు ఇలా చేయకుండా ఉండాల్సింది, నెక్స్ట్ టైం ఇలా చేయొచ్చు కదా, అట్లా ఒక మంచి వేలో మీరు రెస్పాండ్ అవ్వడము. చెప్తున్నారు, వింటున్నారు, మీ రెస్పాన్స్ కూడా ప్రాపర్ వేలో రెస్పాండ్ అవుతున్నారు, అది చాలా ఇంపార్టెంట్. పొలైట్గా ఉండడం ఒకటి, సలహాలు ఇవ్వడము, సలహాలు తీసుకోవడము. ఇక ఇప్పుడు కోపం వచ్చింది అనుకోండి, discussion rather than argument. Argue చేసి గట్టి గట్టిగా పెద్ద పెద్ద వాయిస్తో అరిచారనుకోండి, దానికన్నా మెల్లగా నెమ్మదిగా కూర్చుని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
కదా మన ఆంధ్రాలో అంటూ ఉంటారు, కూర్చుని మాట్లాడుకుందాం, కూర్చుని మాట్లాడుకుందాం, అంతే. ఇక్కడ ఇంకా అంతకంటే ఏం లేదు. సో కాబట్టి గుడ్ కమ్యూనికేషన్, చక్కగా ఎక్స్ప్రెస్ చేయడం చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇక రెండవది షేరింగ్ the work చాలా ఇంపార్టెంట్. మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఎప్పుడు ఫీల్ అవ్వకండి, నేను మగవాడిని, నేను చేసుకుంటాను, నాకేం పట్టింది, కిచెన్ నీ పని, వంట నీ పని, ఇల్లు చూసుకోవడం నీ పని, మొత్తం నీ పని అని అట్లా కాలర్ ఎగరేసుకుంటూ తిరిగే రోజులు పోయాయి. Gone those days. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇద్దరు కలిసి చేసుకుంటేనే జీవితం చక్కగా ఒడదుడుకులు లేకుండా సాఫీగా అన్యోన్యంగా చక్కగా సాగుతుంది. ఏం చేయాలి, ఎట్లా షేర్ చేసుకోవాలంటారా? ఇప్పుడు సపోజ్ నా ఎగ్జాంపులే చెప్తున్నాను, ఎందుకంటే నా అనుభవ సారాంశంగా ఉద్యోగం చేసేదాన్ని. ఉద్యోగం చేసినప్పుడు పిల్లలు ఇద్దరు, చిన్న చిన్న పిల్లలు, ఇద్దరం కలిసి చేసుకునేవాళ్ళం. నేను వంట చేసేదాన్ని, తను పిల్లలకు స్నానం చేయించేసి తయారు చేసి చక్కగా నీట్గా తల దువ్వేసి ఆయిల్ పెట్టేసి మంచిగా నీట్గా తయారు చేసి డ్రై క్లీన్ చేసినట్టు రెడీగా పెట్టేవాడు తను. పిల్లలకి ఏం అవసరమైన సాక్స్లు ఎక్కడ పోయినాయి అదో ఏదో తయారు చేయడం అంతా తను చూసుకునేవాడు. నేను వంట పని చేసుకునేదాన్ని. సాయంత్రం వచ్చినాక కూడా అంతే. కొన్నిసార్లు కొన్ని వంటలు తనకు బాగా వచ్చు, సో తను కొన్ని స్పెషల్ ఐటమ్స్ చేస్తాడు. నేనేం చేస్తానంటే కిచెన్లోకి వెళ్ళి అన్నీ కట్ చేసి మసాలాలు అన్నీ రెడీ చేసి, తనకు ఆ కట్టింగ్స్ అవన్నీ కొంచెం కష్టం కాబట్టి నేను అలా చేసి ఇచ్చేదాన్ని. ఇచ్చేసి నేను కొంచెం రెస్ట్ తీసుకునేదాన్ని, తను వంట చేసేసుకుంటుండే. రోటీ నేను చేసేదాన్ని. అట్లా కలిసి చేసుకునేవాళ్ళం. ఏదైనా షేరింగ్ అండ్ కేరింగ్. బ్యాంకుకి వెళ్ళినా, బయట పనులు ఏమైనా చూడాలనుకున్నా, ఇంటి రిపేర్ అయినా, ఏదైనా కానీ కలిసి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక్కరి మీద నెట్టేస్తే వాళ్ళు చాలా ఇరిటేట్ అవుతారు, వాళ్ళకి మీ మీద గౌరవం పోతుంది. నేను ఎప్పుడు ఇలా ఉంటాడు, ఈమె ఎప్పుడు పట్టించుకోదు, నేనే చేయాలా నేనే చేయాలా, అక్కడ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. కలిసి మాట్లాడుకో, అరే ఇది ఉంది, ఈ పని ఉంది, నువ్వు ఇది చేయి, నేను ఇది చేస్తాను, కలిసి చేద్దామా లేకపోతే ఇట్లా అనుకోండి. ఇక్కడ మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అయిపోతాయి. ఫ్లెక్సిబిలిటీ చాలా ఇంపార్టెంట్. రిజిడ్గా ఉండొద్దు. నేను ఇంతే, నేను ఇట్లనే ఉంటా, నా లైఫే ఇంత, నా మైండ్ సెట్ ఇంత, నో, ఇలాంటి మాటలు మాట్లాడకండి. చాలా ఫ్లెక్సిబుల్గా, ఓకే సరే ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం. ఎప్పుడైనా కోపం వచ్చినా కానీ సో వెంటనే మీరు ఆ కోపాన్ని వెంటనే కన్వర్ట్ అయిపోయి నార్మల్ అయిపోవాలా. సపోజ్ ఎక్స్ హస్బెండ్ కోపంగా ఉన్నాడు, వైఫ్ ఏం చేయాలి? ఆయన కోపంగా ఉన్నాడు, సరే కూర్చో కాసేపు, తర్వాత మళ్ళీ మామూలు అయిపోవాలి. ఒక్కరిని ఒక్కరు కంట్రోల్ చేసుకుని, ఈ పాయింట్ మూడో పాయింట్కి వస్తున్నాను, కంట్రోల్ యాంగర్. కంట్రోల్ యాంగర్ అంటే కోపాన్ని అదుపులో పెట్టుకోవడం. ఎందుకంటే మన తెలుగు వాళ్ళం చాలా తింటాం, ఉప్పు కారాలు మసాలాలు బాగా నూరుకుని భలే తింటాం మనం. నేను ఇండియా మొత్తం తిరిగాను, ఏ స్టేట్లో ఇంతగానో ఉప్పు కారాలు తినట్లేదు, మనం తింటున్నాం. ఎందుకంటే మనకు అలవాటు ఉన్న నోటికి ఆవకాయ, పచ్చడి, లేకపోతే కారాలు ఆ తగలింది మనం బతకలేము. ఇవి తింటే ఏమవుతుంది, కోపమే వస్తుంది.
దీని టేస్ట్ దీన్ని సాటిస్ఫై చేయడం అది వేరే సంగతి, కానీ కోపం ఎక్కువ వస్తుంటుంది. ఈ కోపం వచ్చినప్పుడు అరుస్తూ ఉంటారు, చీటికి మాటికి చీటికి మాటికి అని ముక్కు మీద కోపం, ఈమె ముక్కు మీద కోపం ఎందుకు వస్తున్నాయి, ఇదే గోల. సరే whatever it may be, కొంచెం తగ్గిస్తే మంచిది. కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎట్లా కంట్రోల్ చేయాలి? ఈ కోపం వల్లనే చాలామంది లైఫ్ తారుమారైపోతుంది. ఆ హీట్ మీద, కోపం మీద ఈయన ఒక మాట అనడం, ఆమె ఇంకో మాట అనడం, ఒక్కరిని మించి ఒకరు రెచ్చిపోయి అరుచుకోవడము, కొట్టుకోవడము, ఇక బజార్న పడ్డము, ఇంకా విడాకుల దాకా వెళ్ళిపోవడము, పిల్లలు అయోమయం అయిపోవడం, ఇవన్నీ కోపానికే కారణం అండి. నేను నిజంగా చెప్తాను, ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? హస్బెండ్ కోపం మీద ఉన్నాడు, కోపం మీద ఉన్నప్పుడు ఏం చేయాలి? మీరు ఏమనకండి, గమ్మున ఊరుకోండి. ఫింగర్ ఆన్ your lips, చిన్నప్పుడు నేర్చుకున్న ఫింగర్ ఆన్ your lips, అంతే, గమ్మున ఉండండి, ఏమనకండి. అరుచుకొని ఎంతసేపు అరుస్తాడో అరుచుకొని లోపల ఎంజాయ్ చేయండి. అరే ఏం అరుస్తున్నాడు, అరే ఈయన లాంగ్వేజ్ భలే ఉంది, మస్తు ఉంది అది అని చెప్పేసి కాస్త ఆయన అరిచే అరుపులు కాస్త ఎంజాయ్ చేయండి. లోపల నవ్వుకోండి, బయటకు నవ్వకండి. బయటకు నవ్వితే మళ్ళీ గోల్ అవుతుంది. సో అట్లా let him shout, అరవనియండి, అరుచుకొని ఏమన్నా చేసుకుంది, మీరు మాట్లాడకండి. మీరు ఒక్క మాట అన్నారా అక్కడ సీన్ మారిపోతుంది. మళ్ళీ ఆయన ఇంకో మాట అంటాడు, మళ్ళీ మీకు కోపం వచ్చి ఇంకో మాట. అందుకని ఆ టైంలో మీరు అసలు ఏమీ మాట్లాడకండి, గమ్మున కూర్చోండి. తర్వాత కోపం తగ్గుతుంది చూడండి, నార్మల్ అవుతారు కదా. అయినప్పుడు అప్పుడు మీరు ఎత్తుకోండి, అప్పుడు చెప్పండి, నువ్వేంటి ఇట్లా చేసావు అట్లా చేసావు అనేసి. అప్పుడు గమ్మున ఉంటారు, మీరు ఏం చెప్పినా వింటారు, మీరు తిట్టినా పడతారు వాళ్ళు. ఇది చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఎవరు కోపంలో ఉన్నా కానీ అవతల వాళ్ళు ఇట్లా చేయాలి, ఇద్దరు అరవద్దు. అండ్ తర్వాత అలకలు ఒకటిను, అదేదో పాట ఉంది కదా, నేడు శ్రీవారికి మాతోటి వివాదం అనేసి అరుచుకో, కొంచెం అలకలు ఎక్కువ పోతూ ఉంటారు. ఒకరు అలిగారు అనుకోండి, ఇంకొకరు కొంచెం గమ్మునుండి తర్వాత కాసేపటికి వెళ్ళి కొంచెం ఆ అలకని హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. వెంటనే వాళ్ళు కూడా ఆ అలక పాలపు నుంచి జల్దీ దిగాలి. ఇంక ఎక్కువసేపు 2 రోజులు ఉంటా, 3 రోజులు ఉంటా, వారం రోజులు, నెల రోజులు ఉంటా అంటే కుదరదు. వెంటనే నార్మల్ అయిపోయి సరే పోయి నవ్వేసి కాస్త ఇద్దరు కలిసి చక్కగా ఏదో సినిమా చూడడమో, మంచిగా వంట చేసుకొని తినడమో, బయట తిరగడమో, అట్లా నార్మల్ అయిపోవాలా. అది అక్కడ టెంపరరీ, దీన్ని పట్టుకొని లాగకూడదు. ఒక చిన్న దారం ఉందనుకోండి, ఆ దారాన్ని తెంచడం చాలా ఈజీ, అట్లనే ఉంటుంది ఇది. కాబట్టి ఆ దారాన్ని తెగకుండా గట్టిగా కాపాడుకునే బాధ్యత మనది. ఇంకొకటి, కోపం వచ్చినప్పుడు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఒక్కటి బాగా వర్కౌట్ అవుతుంది. అవతల వాళ్ళ కోపం మీద ఏదైనా అరిచారనుకోండి, దాన్ని కొంచెం నార్మల్ చేయడానికి మీరు ఏదైనా చురక తగిలించండి, ఏదైనా జోక్ వేయండి, వాళ్ళు రిసీవ్ చేసుకుని మైండ్ సెట్ ఉందా లేదో చూసుకుని మాట్లాడండి. మరీ కోపంగా ఉన్నప్పుడు మీరు ఏదైనా జోక్ వేసారనుకుంటే అది రివర్స్ అయిపోతుంది. సిచ్యుయేషన్ చూసుకుని సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే సరదాగా మాట్లాడడం, కాస్త కోపాన్ని ఎగిరించే ఆ శక్తి మన మాటలలో ఉంటుంది. అట్లా అక్కడ సిచ్యుయేషన్ లైట్ చేయొచ్చు. అట్లా కూడా మనం కోపాన్ని అక్కడ కంట్రోల్ చేసినామంటే మాక్సిమం ప్రాబ్లమ్స్ అన్ని ఇక్కడే అయిపోతాయి. ఇక నెక్స్ట్ నాలుగో పాయింట్, కొన్ని గోల్స్ పెట్టుకోండి మీ లైఫ్కి సంబంధించి. మీరు మీ ఆవిడ, మీరు మీ హస్బెండ్ కలిసి జీవించాలి కదా. మీ లైఫ్ని ఎట్లా చక్కగా కాపాడుకోవాలి, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దీనికి సంబంధించి లైఫ్ గోల్స్ పెట్టుకోండి. ఆ గోల్స్ ఏంటంటే మేబీ ఆర్థికంగా డబ్బుల విషయంలో కావచ్చు. ఇప్పుడు మనం ఈ చిన్న ఫ్లాట్లో ఉన్నాం, పెద్ద ఫ్లాట్ కొనుక్కోవాలి, లేదా ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి, దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి, ఇంత లోన్ తీసుకోవాలి, దీనికి ఇంత చేయాలి, అట్లా ఫినాన్స్గా కొంచెం మాట్లాడుకోండి. ఇంకొకటి జాబ్ రిలేటెడ్ కావచ్చు. హస్బెండ్ జాబ్ చేస్తున్నాడు, అతనికి ఉన్న కష్టాలు నష్టాలు వైఫ్తో షేర్ చేసుకోవడం, కాస్త బర్డెన్ తగ్గుతుంది కదా. ఇద్దరు ఉద్యోగం చేస్తే కనుక ఇద్దరు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసుకోవడము, ఒకరికొకరు అడ్వైజ్ ఇచ్చుకోవడము, ఇది చాలా బాగుంటుంది. ఈ జాబ్ గోల్స్, కెరియర్ గోల్స్ అనొచ్చు. ఇంకా అట్లాగే ఫ్యామిలీ గోల్స్. ఫ్యామిలీ గోల్స్ అంటే ఇప్పుడు సేమ్ మన ఫ్యామిలీ ఇట్లా ఉంది, దీన్ని ఇలా డెవలప్ చేయాలి, పిల్లలు పుట్టారు, వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళని ఎక్కడ వేయాలి, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, పొద్దుస్తమానం సెల్ ఫోన్ పట్టుకోకుండా వాళ్ళని కూడా కొంచెం కేర్ తీసుకోవడము, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ముద్దు ముచ్చట్లు తీర్చడము, వాళ్ళతో సరదాగా గడపడము. ఇలా గడిపితే ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య బంధం కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఫ్యామిలీ కలిసి టుగెదర్ ఎప్పుడైతే స్పెండ్ చేస్తారో టైం, చక్కగా ఎంజాయ్ చేస్తారో, ఆటోమేటిక్గా ఆ బాండింగ్ అనేది ఇంకెక్కువ ఉంటుంది. అట్లాగే ఇంకొకటి హెల్త్ ఒకటి కాపాడుకోవడం, హెల్త్ గోల్స్ చాలా ఇంపార్టెంట్. మీరు మిమ్మల్ని చూసుకొని చక్కగా మీరు బాగానే మెయింటైన్ చేస్తున్నారు, టైంకి తింటున్నారు, ఇంత తింటున్నారు, అంత తింటున్నారు, అండ్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, బాగానే ఉంది. మీ లైఫ్ పార్ట్నర్ సంగతి ఏంటి? వాళ్ళని కూడా మీరే చూసుకోవాలి. నేను బాగుంటే సరిపోదు, మా వారు కూడా బాగుంటే నేను లైఫ్ ఎంజాయ్ చేస్తాను, అట్లా అనుకోవాలి. ఇద్దరిని ఒకరినొకరు మోటివేట్ చేస్తూ ఇద్దరు కొంచెం హెల్త్ని కాపాడుకోవడానికి మంచి ఫుడ్ తీసుకోవడము, ఎక్సర్సైజ్ చేయడం, యోగా చేయడం, ప్రాణాయామం చేయడం, ఇవన్నీ చేయాలి. నేను మీకే సలహా ఇవ్వట్లేదు, నేను చేస్తాను కాబట్టి చెప్తున్నాను మీకు. సో ఇది ఈ విధంగా మన యొక్క లైఫ్ గోల్స్ని చక్కగా కాపాడుకోవచ్చు. ఇక next fifth point, enjoy together. మీరిద్దరు కలిసి ఎంజాయ్ చేయడం చాలా ఇంపార్టెంట్. కలిసి ఎలా ఎంజాయ్ చేయాలంటే చాలా వేస్ ఉన్నాయండి. ఒకటి సినిమాలకు వెళ్ళొచ్చు, ఏదైనా మంచి సినిమా రిలీజ్ అయ్యిందనుకోండి, ఇద్దరు కలిసిపోయి చూడండి, పిల్లలతో కలిసి వెళ్ళి చూడండి. అండ్ రెస్టారెంట్కి వెళ్ళండి, హోటల్స్కి వెళ్ళండి, ఎప్పుడైనా బయటకు వెళ్ళండి, లేదా టూర్కి వెళ్ళండి, పిక్నిక్కి వెళ్ళండి. పిక్నిక్కి వెళ్తే ఇంకా సరదాగా ఉంటుంది చక్కగా. టూర్స్కి వెళ్ళండి, ఒక వారం రోజులు 10 రోజులు అట్లా అలా సెలవు పెట్టేసి ఫ్యామిలీతో కలిసి చక్కగా తిరిగి రావచ్చు. నేను మ్యాక్సిమం తిరుగుతూనే ఉంటాను. All over India almost cover చేశాను నేను. ఒకటి ఛానల్ కూడా ఉంది, ట్రావెల్ విత్ Devika Bhatnagar అని. ఆ ఛానల్లో నేను తిరిగిన ప్లేసెస్ అన్ని కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్పింగ్స్ వేస్తూ ఉంటాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
అట్లా టూర్స్కి వెళ్ళడము మంచి ప్లేస్కి, దాంతో ఇంకా ఫ్యామిలీ బాండింగ్ ఇంకా పెరుగుతుంది. ఎప్పుడు ఇంట్లోనే రొటీన్ లైఫ్, తింటున్నామా, పడుకుంటున్నామా, తెల్లారిందా, మళ్ళీ ఉద్యోగానికి పోతున్నామా, ఇదే గోల, ఇది వద్దు. కొంచెం చేంజ్ అనేది ఉండాలి. అట్లా టూర్స్కి ఒకటి ప్లాన్ చేసుకోండి. లేదా కలిసి ఓటీటీలో ఏదైనా మంచి మంచి సినిమాలు చూడండి. మీకు కొన్ని రికమెండేషన్స్ కూడా ఇస్తున్నాను నేను. అట్లా కలిసి చూడండి, కలిసి పాటలు వినండి. మనకు కొంచెం నచ్చిన పాటలు ఉంటాయి, పాత పాటలు, కొత్త పాటలు, డాన్స్ చేసే పాటలు, మీకు ఎలాంటి మ్యూజిక్ ఇష్టం ఉంటే అలాంటి మ్యూజిక్ లైఫ్ పార్ట్నర్తో కలిసి వినండి, కలిసి చూడండి సినిమాలు, కలిసి వినండి. అండ్ వాకింగ్కి వెళ్తారా, కలిసి వెళ్ళండి. వాకింగ్కి వెళ్ళడము, కలిసి యోగా చేయడము, మీరిద్దరూ కలిసి చేసే ఏ పనైనా కానీ అక్కడ మీ యొక్క బంధాన్ని ఇంకా ఎక్కువ పెంచుతుంది. ఆ బాండింగ్ అనేది ఇంకెక్కువ ఉంటుంది. మీ మధ్యలో, మీ ఇద్దరి మధ్యలో ఇంకెవరు రాలేరు. థర్డ్ మనిషికి అసలు స్పేసే లేదు, అంత స్పేస్ అక్కడ లేదు. సో కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సింపుల్ అండి, 5 ప్రిన్సిపల్స్. ఇవి మీ లైఫ్ని చక్కగా కాపాడతాయి. రీక్యాప్ కావాలా? సరే, డెస్క్టాప్ మీద ఇస్తున్నాను చూసుకోండి. ఫస్ట్ది ఎక్స్ప్రెస్ your feelings, ఇంకా తర్వాత షేరింగ్, పని అంతా షేర్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా కంట్రోల్ యాంగర్, కోపం వస్తే ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అక్కడ మాట్లాడకుండా గమ్మునుండి ఆ సిచ్యుయేషన్ హ్యాండిల్ చేసుకున్న తర్వాత మాట్లాడండి. So control anger. And next life goals కొన్ని పెట్టుకోండి. లైఫ్ గోల్స్ అంటే మీకు చెప్పాను, finance goals, job goals, family goals, kids, ఇంకా హెల్త్ కాపాడుకోవడం, ఇట్లా డిఫరెంట్ గోల్స్ పెట్టుకోవడము. ఇంకా లాస్ట్లో ఎంజాయ్ టుగెదర్, కలిసి జీవితాన్ని చక్కగా గడపడం నేర్చుకోండి. ఇట్లా ఈ ప్రిన్సిపల్స్ పాటింది. ఇవే కాకుండా కొన్ని ఇంపార్టెంట్ ప్రిన్సిపల్స్ చెప్తాను. ఒకటి అప్రిజియేషన్, అంటే పొగడము. మీరు కాకపోతే ఇంకెవరు పొగుడతారండి? బయట వాళ్ళు ఎవరైనా వచ్చి పొగుడతారా? పొగడరు, అది వేరే. కానీ మీ వారిని, మీ ఆవిడని, ఏంటో ఈరోజు చాలా బాగున్నావు, చాలా స్మార్ట్గా ఉన్నావు, ఈ కలర్ చాలా బాగుంది నీకు, వంట బాగా చేసావు, అబ్బా నీ చేతుల్లో ఏదో అమృతం ఉంది, ఇట్లా కొన్ని మంచి మంచి తీతీయ మాటలు మాట్లాడండి. పైన పైన కాదు, లోపల నుంచి మాట్లాడండి. సో అప్రిజియేషన్. మీ వారిని కూడా చక్కగా చెప్పండి, ఈ షర్ట్లో చాలా బాగుంటారు మీరు, హ్యాండ్సమ్గా ఉన్నారు ఈరోజు, ఏంటి సంగతి ఈ మధ్య చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా తయారవుతున్నారు, అట్లా అట్లా కొంచెం కొంచెం ఎక్కించండి. వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ మీద ప్రేమ కూడా పెరుగుతుంది, రెండు పెరుగుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి, always keep the distance between the work and family. ఫ్యామిలీని వర్క్ని ఆమడ దూరంలో ఉంచి రెండు ఒక్కొక్క కోన, ఇది ఇక్కడ ఉంటే అది అక్కడ ఉంది.
మీరు వర్క్ నుంచి బయట నుంచి బయటకు వస్తారు, ఇంట్లోకి వస్తారు. వచ్చినప్పుడు ఏం చేస్తారు? చెప్పులు బయట వదిలేసి వస్తారు కదా, అట్లనే ఆఫీస్ని కూడా బయట వదిలేసండి. ఇంటికి వచ్చినారంటే మీరు వేరే మనిషి, మీరు మీరే కాదు, అసలు డిఫరెంట్, జోవియల్, కూల్. నా ఫ్యామిలీ దగ్గరకు వచ్చాను అమ్మయ్యా అనుకుని కాస్త ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపడం నేర్చుకోండి. ఆ టెన్షన్ మళ్ళీ పట్టుకురాకండి, కాస్త మాట్లాడండి, మళ్ళీ వాళ్ళ సలహా తీసుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, అన్నీ చేయండి. కానీ ఆ కోపం ఇక్కడ తీసుకురావడం, ఆ టెన్షన్లోనే బతకడము waste. Distance between both this things, distance between both the things. And ఎంపథెటిక్గా feel అవ్వడం ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇంకా లైఫ్లో హస్బెండ్ వైఫ్ మధ్యలో ఉండాల్సిన చాలా important thing trust and confidence. నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఒకరిని ఒకరు నమ్మడం, కాన్ఫిడెన్స్ కూడా చాలా పెంచుకోవాలి. అండ్ ట్రాన్స్పరెన్సీ ఒకటి. ఏదేమైనా కానీ నేను చెప్తాను మీకు, ఇట్లా ఉంది, ఇలా అయింది, నేను తప్పు చేస్తే సారీ, మీరు ఏమనుకోనంటే ఈ మాట చెప్తాను, ఇలా అయింది ఈరోజు, ఎలా మాట్లాడండి, మంచిగా చెప్పండి, వింటారు. అది వాళ్ళకి ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అరే ఇవన్నీ చెప్తుంది నాకు, మా ఇద్దరి మధ్యలో దాపరికాలకి ఏమాత్రం తావు లేదు అనే నమ్మకము మీ వారికి మీ ఆవిడకు కల్పించండి. ఇట్లా ఉంటే చాలు, సరిపోతుంది. ఇంకొకటి, పైన పైన మెరుగులు చూసి ఇంకోళ్ళని చూడకండి. మీ వైఫ్ అంత స్మార్ట్గా లేదు, అయ్యే ఆమె బాగుంది, నో, తప్పు, అది చాలా పెద్ద తప్పు, వద్దు. మీ ఆవిడకున్న క్వాలిటీస్ ఆవిడకి లేవు, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అలాగే మీ వారు కూడా, మీ వారు మీ వారే, ఎవరి వారు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఒకరి మీద ఒకరికి నమ్మకంతో ప్రశాంతంగా జీవితాన్ని గడపడం నేర్చుకోండి. కొన్ని ఆటుపోట్లు ఒడిదొడుకులు జరుగుతూ ఉంటాయి, కానీ తగ్గడం నేర్చుకోండి. తగ్గడము మన వాళ్ళ కోసం, వేరే వాళ్ళ కోసం కాదు, మా వారి కోసం, మా ఆవిడ కోసం కొంచెం తగ్గి మాట్లాడడము, తగ్గి వినడము, ఇది చాలా ఇంపార్టెంట్. అట్లా ఉంటేనే బంధాలు నిలబడతాయి. ఏమంటారు? నేను చెప్పినే కాకుండా మీకు ఏమైనా తోచిన ఏమైనా కొన్ని సలహాలు ఉంటే అది కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, 10 మందికి ఉపయోగపడతాయి. అందుకని సరే, ఎంతమంది ఫాలో అవుతున్నారు ఈ టాక్? చక్కగా జీవితాన్ని గడపండి. మరొక మంచి టాక్తో కలుస్తాను. అందరి యొక్క అభిమానానికి ధన్యవాదములు. So see you soon. Good luck.